స్వాగతం స్వాగతం మా గురువు గారికి స్వాగతం, బాడాశివ గారికి స్వాగతం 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 మా గురువు గారికి స్వాగతం, బాడాశివ గారికి స్వాగతం. గోవింద దుర్గామల్లేశ్వర మాత గోవింద.
సౌండ్
ఆ దుర్గమ్మ గారు తాంబూలం ముందుగా గురువు గారు తులసిమాల వేశారు కదా,
యాడు మైసెట్ మాట్లాడే సౌండ్ పెంచాలండి. వైర్ బైకులు.
బాక్స్ లైట్గా సైడ్గా తిప్పండి మాకు.
హల్ హల్ హల్
మీ ఇద్దరు అక్కడ కూర్చుని గోవిందా గోవిందంటే రెండు కుర్చీలు వేసుకుని ఆయిల్ వేస్తూ ఉండాలి. ఎక్కడికి వెళ్ళకండి, దూరంగా కూర్చోకండి. ఆయిల్ లేదు ఎంత.
గోవిందా ఏడుకొండల స్వామి వెంకటరమణ
గోవిందా
ఎట్టి నామాల బంగారు కరణాల బాబు బాలాజీకు
గోవిందా
గ్రామ దేవతలకు
గోవిందా
రామ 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 రామ
హరే
అయ్యో రామ రామ
శ్రీరామ రామ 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 హరి రామ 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 శ్రీరామ
అయ్యో హరి రామ రఘు రామ రాధి పల్లవ రామ
హరే
అయ్యో పరమాప రామ పట్టాభి రామ
హరి రామ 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 పరమానంద రామ పట్టాభి రామ
అయ్యో శ్రీరామ జయ రామ సీతా వల్లభ రామ
హరే
నిన్ను వేడుదను అయ్యో నీలగిరి వాస
శ్రీరామ శ్రీరామ సీతావల్లభ రామ నిన్ను వేడుకమయ్యా శ్రీరామ శ్రీరామ
వందనము బాబయ్యా నీకే వందనమయ్యా
హరే
ఏడి కొండలకు ఏక వందనమా
వందరము బాబయ్యా నీకే వందరమయ్యా నీ కొండలకు నిత్యవానరా
ఏడి కొండలకు ఏక వందనమయ్యో అయ్యో తిరుపతి కన్ను కొందనావా
హరే నీ కొండలకు వందరమయ్యో ఓ తర్వాత కన్నా నీ కొందనాలు
నామాలో వర్ణించాలేము
ఆవిడ
పదివేలు దండాలు పరమాత్మ నీకు.
వర్ణించాలేమో పదివేల
చూసావా నాయన? తర్వాత వందనము ఎవరికంటే నమ్మా ఏ విఘ్నేశ పరమేశ యమలాగిరివాస,
అవునా తర్వాత వందనము ఎవరో విఘ్నేశ పరమేశ విమలాగిరి వాస.
విఘ్నేశ పరమేశ యమలాగిరివాస,
అవునా
విఘ్నంబు కాకండు సోడు పరమేశ.
విఘ్నేశ పరమేశ విమలాగిరి వాస విగ్రహం కాకుండా చూడు పరమేశ.
విఘ్నేశానికేమి పూజలు అన్నారు.
అవునా
టెంకాయ బొబ్బర్లు మా ఊళ్ళ,
విఘ్నేశానికి మా పూజలు అన్నారు టెంకాయ బొబ్బరల
టెంకాయ బొబ్బర్ల తోడే మా ఊళ్ళు.
అవునా
చెప్పాతో గంధాలు సిరిసరగా పప్ప,
టెంకాయ బొబ్బరల
చెప్పాతో గంధాల సిరిసరగా పప్పు.
అవునా
నీకు పంత మామిడి పళ్ళు మంతరటి పళ్ళు, నీకు చెప్పాతో గంధాల సిరిసరగా పప్పు.
అవునా
నీకు పంత మామిడి పళ్ళు పంతరటి పళ్ళు.
బంతాలో బల్ల బంతరడే బల్ల.
ఓలా మీద గణపతికి ఉండ్రాలు సేరమ్మ, చాలా మీద గణపతికో సనగా అలేసేరా.
అవునా ఊర మెలిగిన బతకే ఉండాలి సేరమా చాలా వరగిన బతకే సరగాలే సేమా.
గౌరీ పార్వతి కొడుకు గణపతి ఓ దేవా, ఓ దారా తల్లోలా ముద్దోలు తనయుడువా,
అవునా గౌరీ పార్వతి కొడక ఉమా గణపయ్యో ఇద్దరు ముదోరా తనయో.
ఓ దారా తల్లోలా ముద్దోలు తనయుడువా, ఓ స్వర పుత్రుడు విఘ్నేశ్వరుడా.
అవునా ఇద్దరు తల్లోరా ముదోరా తనయో ఈశ్వర పుత్రుడా విఘ్నేశ్వర స్వామి.
చూస్తావు నాయన, ఏ పూజ చేసినా గాని
విఘ్నేశ్వర స్వామి పూజ ముందుగా చేయాలండి.
విఘ్నేశ్వర స్వామి ముందు పూజ చెయ్యాలి.
ఆ ఓయ్
అంటే ఆయన ఒరే గణపతి దేవో రావయ్యో వందనాల
గణపతి దేవా రామయో వందనాలు దేవా.
గణపతి దేవో రావయ్యో వందనాల దేవా.
గణపతి దేవా రామయో వందనాలు దేవా.
పూజ చేసిన తొలి పూజ నీదేరయ్యా,
ఏ పూజ చేసినా పూజానికి
ఏడో మూడో తొలిలో మోనిదేరయ్యా.
ఏడో మూడో దిన తరుణో మౌనికే.
గణపతి దేవా రావయ్యో వందనాల దేవా.
గణపతి దేవా రామయో వందనాలు దేవా.
గణపతికి ఉండ్రాలే పోసేరట, ఓ మెదగణపతికి ఉండ్రాలే పోసేరట, మెదగణపతికి శనగలే పోసేరట. గణపతి దేవా రావయ్యో వందనాలు దేవా.
గణపతి దేవా రావయ్యో వందనాలు దేవా.
అవుతే నాయన ఈ తర్వాత వందనము ఎవరికంటేనమ్మా?
అవునా
ఓ అగ్గినవే అగ్గినవే అమ్మా దుర్గమ్మ,
తర్వాత వందనమో ఎవరో కంటేనమో అఖిలమే అఖిలమో అమ్మ దురాగమ్మ.
మా అగ్గినవే అగ్గినవే అమ్మా దుర్గమ్మ.
అవునా
తల్లి పెద్ద పుల వాహనమా ఓ తల్లి ఓ దుర్గా.
అఖిలమే అఖిలమో అమ్మ దురాగమ్మ పెద్ద పరివాహనమో వల్లే
దుర్గో అగ్గినవే అగ్గినవే అమ్మా దుర్గమ్మ, నా తల్లి దుర్గమ్మ.
ఓయ్ ఓ అఖిలమే అఖిలమో అమ్మ దుర్గమ్మ తల్లి దుర్గమ్మ.
పెద్ద పుల వాహనమా ఓ తల్లి దుర్గో ఓ అమ్మ దుర్గా.
ఓ పెద్ద పరివాహనమో తల్లి దుర్గమ్మ తల్లి దుర్గమ్మ.
ఆదుకోవాలమ్మా, నువ్వు ఆదుకోవాలమ్మా.
ఆదుకోవాలమ్మా ఆదుకోవాలమ్మా.
నాలుగు నా తల్లి లజ్జావారాలు లజ్జావారాలు
తల్లి నాట్యమాడారు నాట్యమాడారు.
తల్లి కదలమ్మ కదలమ్మ.
కంటాముల తల్లి కదలాడవమ్మ కదలాడవమ్మ.
అవుతే నాయన ఈ తర్వాత వందనము ఎవరికంటేనమ్మా? ఈ పాపాల పుణ్యాలు మోసేటి తల్లు,
అవునా తర్వాత వందనమో ఎవరో కంటేనమో పాపాల పుణ్యాలు మోసేటి తల్లు.
ఈ పాపాల పుణ్యాలు మరి మోసేటి తల్లు.
అవునా
ఊరి మమ్ము మా తల్లి తల్లి భూదేవో.
పాపాల పుణ్యాలు మోసేటి తల్లు నడిగన్న తల్లు తల్లి దేవా.
ఊరి మమ్ము కన్న మా తల్లి తల్లి భూదేవో.
అవునా
అమ్మ నీకు మా వందనము నిత్య వందనమే.
నడిగన్న తల్లు తల్లి దేవా నీకు మా వందనమా నిత్య వందనమా.
ఈ తర్వాత వందనము ఎవరికంటేనమ్మా?
అవునా
అయ్యో గురువు గురువు అంటారే ఎవరమ్మా గురువు,
తర్వాత వందనమా ఎవరో కంటేనమా గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు.
గురువు గురువు అంటారా ఎవరమ్మా గురువు. జన్మాలిచ్చిన మీరు తల్లిదండ్రులారా,
గురువు గురువు అంటారు బ్రహ్మ గురువు జన్మాలిచ్చిన మీరు తల్లిదండ్రులారా.
జన్మలిచ్చిన మీరు తల్లిదండ్రులారు,
అవునా
అమ్మ నీకు మా వందనము నిత్య వందనము.
జన్మలిచ్చిన మీరు తల్లిదండ్రులారా నీకు మా వందనమా నిత్య వందనమా.
అయ్యో నీకు మా వందనము నిత్య వందనము.
అవునే
అయ్యో ఎవరు తల్లి తండ్రి వారికి గురువు.
నీకు మా వందనమా నిత్య వందనమా. ఎవరు తల్లిదండ్రి వారికి గురువు.
అయ్యో పొద్దు పొద్దులేసి పొద్దున్న
అవునా
అయ్యో తల్లిదండ్రి రాజులకు దండాలే పెడితే,
పొద్దు పొద్దులేసే పొద్దున్నాలేసో తల్లిదండ్రి రాజులకు దండాలే పెడతా.
తల్లిదండ్రి రాజులకు దండాలే పెడితే అయ్యో చేసున్న పాపాలు చెల్లిపోతాయమ్మా.
అవునా తల్లిదండ్రి రాజులకు దండాలు పెడితే చేసిన పాపాలు చెల్లిపోతాయమ్మా.
అయ్యో చేసున్న పాపాలు చెల్లిపోతాయమ్మా,
అవునా
మరి పట్టున్న పాపాలు పారిపోతాయా.
చేసిన పాపాలు చెల్లిపోతాయమ్మా, పట్టున్న పాపాలు పారిపోతాయో.
అయితే నాయన ఈ తర్వాత వందనము ఎవరికంటేనమ్మా, ఈ గారిడి కట్టన్నా కనువోరెవరంటే,
అవునా తర్వాత మందిరమా ఎవరంటేనమ్మా గారిడి కట్టయ్య గర్వవారంటే.
ఈ గారిడి కట్టన్నా కనువోరెవరంటే
అవునా
రామచంద్రపురము రాజుండే మండలమా.
గారిడి కట్టయ్య గణవారంటే రామచంద్రపురమ రాజుండే మండలమా.
అయ్యో రామచంద్రపురము రాజుండే మండలమా.
అవునా
వారు వెలుసున్నా వెలుసున్నా వెల్ల గ్రామంలో,
రామచంద్రపురమ రాజుండే మండలము వెలుసున్నా వెలుసున్నా వెళ్ళాడే గ్రామం.
వారు వెలుసున్నా వెలుసున్నా వెల్ల గ్రామం, వారు వెళ్ళన్న గ్రామములో వెలసి పుట్టారు.
అవునా వెలుసున్నా వెలుసున్నా వెళ్ళాడే గ్రామం వెళ్ళన్న గ్రామంలో వెలిసే పుట్టేరమ్మ.
వారు వర్ణాని కాపులు వైకుంఠ పరుడా.
అవునా
వారింటి పేరు సిక్కాలో రేపోరెంజన వారు,
వరాలే కాపుల వైకుంఠపురంలో ఇంటి పేరు సిక్కాల రేపోరించిన వారు.
వారు ఇంటి పేరు సిక్కాలో రేపోరెంజన వారు.
అవునా
వారు తాత పేరు కాటయ్యో తండ్రి కామయ్య,
ఇంటి పేరు సిక్కాల రేపోరించిన వారు తాత పెరగాటయ్య తండ్రి కామయ్య.
వారు తాత పెరగాడయ్యా తండ్రి కామయ్యా.
అవునా
వారు యజమానులిద్దారో సెల్లే పోయేరమ్మా.
తాత పెరగాటయ్యా తండ్రి కామయ్యా యజమానులిద్దరు చెల్లిపోయారమ్మా.
వారు యజమానులిద్దారో సెల్లిపోయేరమ్మా.
అవునా
మేము నామలు బయదల్లో నాటు నెలబెట్ట,
యజమానులిద్దరు చెల్లిపోయారమ్మా. నా మూల బయలుదేరే నాతో నా మిత్ర.
నామలు బయదల్లి నాటు నెలబెట్ట,
అవునా
ఆ బాట పట్టుకుని బయలుదేరేమా.
నా మూల బయలుదేరే నాతో నా మిత్ర. బాట పట్టుకు మేము బయలుదేరాము.
చూడండమ్మా, ఈ కథ కవుకొచ్చిన మహానీయుడు తూర్పు గోదావరి జిల్లా కోనసీమ జిల్లా అయింది బాబు.
అవునండి.
నాయన రామచంద్రపురము తాలూకా
ఆ వెల్లన గ్రామంలో వెలిసి పుట్టారండి.
వెల్ల అనే గ్రామంలో వెలిసిపుట్టారండి.
అవునండి.
వారి వర్ణానికి వారింటి పేరు సిక్కాల వారండి.
కాపులండి. సిక్కాల వారు. ఆ
సిక్కాల కాటయ్య కోపునాయుడు గారు, కామయ్య కోపునాయుడు గారు మోటార్ స్పీడు లేని రోజుల్లో వెల్ల అనే గ్రామము నుంచి మూడు నెలల పాటు కాలునడక నడుచుకుంటూ వెళ్ళి కల్లారా చూసి నోటారా కవుకొచ్చింది కదండి.
కామయ్య కోపనాయుడు గారు. ఆ ఆ ఆ మూడు నెలల పాటు నడుచుకుంటా వచ్చి నూట కవుకొచ్చిన కదండి. ఆ ఒక భారతం కాదండి.
ఇది ఒక రామాయణం కాదు, తిరుమల తిరుపతి దేవస్థానము కదా.
ఆ
ఆ మహానుభావులిద్దరు కూడా శెట్టిపాతి శెట్టి కాయలు కోసుకుని
చెల్లిపోయారు. మన ఊరూరా తిరుగుతూ అమ్ముకుంటా ఉన్నామండి.
ఊరు ఊరు తిరిగి తమ్ముకుంటున్నాం.
అవును.
అంటే ఆ మహానుభావులు ఇద్దరు కూడా ఇళ్ళ మీద లేరు కాబట్టి కూర్చున్న సభ వారందరూ కూడా భగవంతుడి మీద భారం వేసి వారందు దయించి ఒకసారి జోడస్తాలు జోడించి గోవిందనామ స్మరించాలి తల్లి.
ఆ ఆ వేసి ఆ ఆ
గోవింద
గోవింద
ఏడుకొండల స్వామి వెంకటరమణ.
గోవింద గోవింద.
నాయన గురువు లేని విద్య నాకు విద్యాదానం చేసిన మహానుభావులు రామచంద్రపురము రాజుండే మండలమా.
పుట్టి విద్యలన్నారు. ఆయన ఎవరండి? ఆవిడ
ఏ వెలసున్నా వెలసున్నా గొప్పల వారి పేట,
రామచంద్రపురము రాజుండే మండలము వెలసున్నా వెలసున్నా గొప్పల వారి పేట.
వారు వెలసున్నా వెలసున్నా గొప్పల వారి పేట,
ఆవిడ
వారు వర్ణానికి చెడిపడితి వైకుంఠ పరుడా.
వెలసున్నా వెలసున్నా గొప్పల వారి పేట. గొప్పల వారి పేటలో వెలిసే పోటలు.
గొప్పల వారి పేటలో వెలసి పుట్టేరమ్మ.
ఆవిడ
వారు వర్ణానికి చెడిపడితి వైకుంఠ పరుడా.
గొప్పల వారి పేటలో వెలిసే పుట్టారమ్మా. వర్ణానికి సెలబెడితే వైకుంఠపురులు.
వారు వర్ణానికి చెడిపడితి వైకుంఠ పరుడు.
అవునా
వారింటి పేరైతే యనమదల వారు,
వర్ణానికి సెలబెడితే వైకుంఠపురులు. ఇంటి పేరు వారు.
వారు ఇంటి పేరైతే యనమదల వారు.
అవునా
బాబు పేరు శ్రీనివాసు నా గురువు గారు.
ఇంటి పేరైతే వారు పేరు శ్రీనివాస మా గురువు గారు.
ఈ సభలోని నా గురువా సక్కాగొందనమయ్యో.
అవునా
ఓరి ఎల మీద నా గురువు ఎంపో గోందరమా.
సబలోని నగరవా సక్కా ఉన్నారయ్యో ఎలమేద నగరవా ఎప్పుడున్నారు.
బాబులు గురువు గురువు తెలుసు, గురు పాదం తెలుసా.
అవునా
అయ్యో రామేశ్వరు రామలింగాలే తెలుసా.
గురువు గురువులు తెలిసి గురుపాలు తెలుసు రామేశ్వర గ్రామ లింగములే తెలుసు.
చూస్తావు నాయన, నాకు విద్యాదానం చేసిన మహానుభావులండి.
ఆ
తూర్పు గోదావరి జిల్లా బాబు, కోట రామచంద్రపురము తాలూకా
ఆ కుప్పలవారిపేటలో వెలిసి పుట్టారు.
కుప్పలవారిపేటలో వెలుగుంటారు.
ఆ అంటిగా బజ్జీలండి.
వారు వర్ణానికి
మరి అయ్యా శెట్టి బజ్జీలండి.
రే బాబు నీకు వచ్చేటప్పుడు రావుల పాలు ఇప్పించు, అంటిగా బజ్జీలు మెరగ బజ్జీలని.
ఏమండి? ఓహో
ఓయ్ వారింటి పేరు గోవిందరాజు, ఈది వారు ఈది గోవిందరాజు గారు, రామయ్య గారు దుర్గాతలమైన ప్రభస్తులు.
ఓయ్ ఆ ఆ ఆ ఆ ఆ కాలు ఇచ్చారు.
అమ్మవారికి ఏమిస్తే ఉంటుందని నూట ఒక్క రూపాయి వీరణ గోవులు, పండన భూమి, పాండాల మలక, దుర్యోధన మలక, సిరియా సంపద భోగభాగ్యాలు ఇచ్చి ఇటువంటి రూపాయలు అనంత కోటి రూపాయలు ఎలవల కాపాడు కాకు.
ఉండాలి, పండుండాలి, బలం పెరగాలి, సంపద పెరగాలి. ఆ ఆ
రావుల పాలు దండ కాదు, మెరగ బజ్జీలు అంటిక బజ్జీలుని.
మరి ఏ బజ్జీలండి?
వర్ణానికి మెరగ బజ్జీలు అంటే బజ్జీలు కాదు, వర్ణానికి సెట్టు బజ్జీలు.
మరి ఏంటండి? ఆ శెట్టి బజ్జీలండి.
వారింటి పేరు పేరు శ్రీనివాసరావు గారు.
యనమతల వారు మీకు విద్యాదానం చేసిన మొదటి గురువు గారండి.
నాకు విద్యాదానం చేస్తున్న మొదటి గురువు గారండి. నాకు విద్యాదానం చేస్తున్న రెండో గురువు గారు రామచంద్రపురము రాజుండే వంటలమా.
అవునండి. ఆయన ఎవరండి? ఆవిడ
ఏ సున్నా సున్నా నరసాపురపేట
రామచంద్ర పరమ రాజుండే మండలము వెలుసున్నా వెలుసున్నా నరసాపురపేట.
నూనె ఓరి నరసాపురపేటలో వెలిసి పుట్టే రమో.
ఆవిడ
వారు వర్ణానికి సరిపడితే వైకుంఠపురుడా.
నరసాపురపేటలో వెలసే పుట్టేరమో వర్ణానికి వెలసే వైకుంఠపురుడు.
వారు వర్ణానికి సరిపడితే వైకుంఠపురుడా.
ఆవిడ
వారింటి పేరెడ్డోరు రేపోరించిన వారు.
వర్ణానికి వెలసే వైకుంఠపురుడు ఇంటి పేరెట్టారు వైకుంఠపురుడు.
వారింటి పేరెడ్డోరు రేపోరించిన వారు.
ఆవిడ
అయ్యో పేరు చంద్రరావు నా గురువు గారండు.
ఇంటి పేరెట్టారు రేపోరించిన వారు పేరు చంద్రరావు మా గురువు గారు.
సభలోని నా గురువు సాయమవ్వాలమ్మ.
ఆవిడ
ఓరయ్యల మీద నా గురువు ఎప్పుగొండాల.
సభలోని నగరవు సాయమ బాలమ ఎలమేద నగరవు ఎంతో ఉండాలి.
అయ్యో గురువుకి వెయ్యేళ్ళు మాకు నూరేళ్ళు.
ఆవిడ
నువ్వు అవసరం పోయి వయ్యా సిరకాలం రమణ
గురువుకి వెయ్యలో నాకు నూరిలో
గోవింద.
గోవిందో
ఓ రకలారా మీరు ఓ సెల్లులారో,
అవునా
అమ్మా గండ సెల్లులో నా సెల్లులారే,
అక్కలారా మీరు వదిలారా నాకంట చిన్నారా నా తెలియలారా.
అమ్మా గండ సెల్లూరు నా సెల్లులారో,
అవునా
అమ్మ నా గండ పెద్దోరు నా తల్లులారే,
నాకంట చిన్నారా నా చెల్లెలారా నాకంట పెద్దోరు నా తల్లులారా.
మీరు మా మీద దయ ఉంచి మరి ప్రేమ
అవునా మరి ప్రేమ నుంచి
మా మీద దయ ఉంచి మీరల్లరులు చేయకుండా అలాగితేరమ్మా,
మా మీద దేవుడి అల్లలో చేయకుండా అలాగే చాలమ్మా.
మీరల్లరులు చేయకుండా అలాగితేరమ్మా.
అవునా
నేను ఎంకన్నా సాటాలు ఎంచి పాడేదనా,
అల్లలో చేయకుండా అలాగే తేరమ్మా. ఎంకన్నా సాటాలు ఎందుకు పాడనమా.
నేను ఎంకన్నా సాటాలు ఎంచి పాడేదనమ్మా.
అవునా
నేను మంగమ్మ సాటములు మైభూగా చెప్పేనా,
ఎంకన్నా సాటములో ఎంచి పాడదమా. మంగమ్మ సాటములో మహిమగా ఆడదమా.
నేను తెల్ల తెల్లరి గట్ల తెల్లారే గట్లు
అవునా తెల్లారి గట్ల
తెల్ల తెల్లారి గట్ల నేను పెదగా పోసాటములు ప్రబలంగా చెప్పేనా.
తెల్లారి గట్ల తెల్లారి గట్ల పెద్దగా పోసాట పెద్దగా
చూసావా నాయన గురువు గారి ప్రార్థనే, విఘ్నేశ్వర ప్రార్థన, సరస్వతి ప్రార్థన.
గుట్టిగా చేసుకున్నామండి, వింపుగా చేసుకున్నాము, చక్కగా చేసుకున్నామండి.
అంటే ఇప్పుడు చెప్పబోయేది మన తిరుమల తిరుపతి దేవస్థానము కదా.
ఆ ఆ
అంటే ఈ వీధి వారి లంకనే గ్రామములోని ఈ కమిటీ వారి పెట్టిన కథకాడ ఈ విఘ్నేశ్వర గుడి దగ్గర ఈ పచ్చన పందిట్లోని మూడు కథలుగా చెప్పాలి బాబు.
ఆ అవును. ఆ ఆ అవును.
ఒక ఆదిశక్తి, ఒక శ్రీనివాస, శ్రీ వెంకటేశ్వర స్వామి జీవిత సరిత కర్తగా చెప్పాలి.
పొడతలు చెప్పాలి, కళ్యాణం పాడాలి, ఈ యొక్క జీవిత చరిత్ర కథగా చెప్పాలండి. అవును.
కూర్చున్న సభవారికి వచ్చండి.
ఏమనండి?
ఈ క్వాలిటీ గోళ సంబరం ఏమిటానికి వచ్చమ్మా అంటే తిరుమల తిరుపతి యాత్ర ఇల్లు వచ్చిన వారు కానీ, లేకపోతే కొత్తగా గృహం కట్టించుకున్న వారు కానీ, లేకపోతే కలిగాయన ఆయన మన్నాడు కథ చెప్పించుకుని డబ్బా గాని కేజీ గాని కోల వెలిగించి కోల సంబరం చెప్పించుకుంటే వారి కుటుంబం సస్యశ్యామలంగా ఉంటుందని, వారి కుటుంబం పాలు పొంగిన పొంగుతుందని ఏనాడో మన పెద్ద గురువు గారు మన చెప్పబడి ఉన్నారు.
ఆ ఓయ్ కానీ ఆ కానీ ఆ ఆ అర డబ్బా గాని అర కేజీ గాని ఆ ఆ ఆ అవును.
అందుకు చేత ప్రతి ఊరికి ప్రతి తల్లికి అలా ఎరగడ చేస్తున్నాము గోవింద.
ఆ ప్రతి గ్రామానికి ప్రతి చెల్లికి ఆ
చూడండి బాబు, టైం చూస్తే బోరైపోతుంది.
ఆ.
అలా.